ధీరజ్ని అయితే పోలీసులు తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా ధీరజ్కి అలాగే తీసుకుని వెళ్ళిన తర్వాత ఇంకా ప్రేమ అయితే ఒకటి ఏమైనా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా భద్రావతి అలాగే వేదవతి అయితే ఇద్దరు ఇంకా మాటల యుద్ధమే జరుగుతుంది వాళ్ళిద్దరి మధ్య. నీ కొడుకు ఏ తప్పు చేయకుండా ఉంటే ఎందుకు పోలీసులు తీసుకుని వెళ్తారు అంటే నువ్వు మాట మాట పొదుపుగా వాడు, అంతేగాని ఏదంటే అది పని మాట్లాడుకో అని చెప్పనని, అయినా నా కొడుకు నిర్దోషంగా నేను తీసుకుని వస్తానని చెప్పనని ఇంకా వేదవతి అయితే భద్రావతి ముందు ఇంకా శపథం చేస్తుంది. ఇంకా రామరాజు అంతా అయితే మీరు ఇప్పటికైనా మనుషుల్లాగా మారండి, ఎప్పుడు ఎవరో ఒకరి మీద ఆడిపోసుకొని మీకు అదొక జబ్బు పట్టుకున్నట్టుందని చెప్పనని ఇంకా భద్రావతికి అలాగే వేదవతి వాళ్ళ అన్నయ్యకి అందరికీ అయితే అక్కడ చెప్తాడు, నా కొడుకు ఏ తప్పు చేయడు, వాడు చేసేవాది కాదు అని చెప్పనని ఇంకా పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతారు. ఇంకా ప్రేమ అయితే ఏడుస్తూ ఉంటే ఒక పక్క వేదవతి అలాగే నర్మద అయితే ప్రేమని ఓదారుస్తూ ఉంటారు. ధీరజ్ అయితే తను ఇంకా ఈ పరిస్థితికి కారణం నేనేను, ఇప్పుడు నేను ఎంత బాధపడుతున్నావు ప్రేమ నువ్వు అని చెప్పాను అని బాధపడుతూ ఉంటే ఇంక పోలీస్ స్టేషన్కి అయితే రామరాజు వాళ్ళు వచ్చి ఇంకా అమ్మాయి వాళ్ళ నాన్న కూడా అయితే అక్కడే ఉంటాడు. ఈ విధంగా మా వాడు అలాంటి పనులు చేసేవాడు కాదు అంటే ఇప్పుడు నా బిడ్డ ఎక్కడుందో ఏంటో, ఇప్పుడు ఆ పరిస్థితి కారణం నీ కొడుకే కదా, అందుకే వాడినైతే నేను ఊరికే వదలను అని చెప్పానంటే, లేదు సార్ తనకి ఒక ఇద్దరు అక్క అక్క చెల్లెలు ఉన్నారు, అయినా వాడు అలాంటి వాడు కాదు అని చెప్పానంటే ఇప్పుడు నా బిడ్డ ఏ పరిస్థితిలో ఉందో మీకు తెలుసా అని చెప్పని తనైతే కేసు విత్డ్రా చేసుకుని అయితే చెప్తాడు. ఇంకా ప్రేమ అయితే ఇంకా పోలీస్ స్టేషన్ కాడికి కిటికీ దగ్గరికి అయితే వచ్చి ఇంకా తనతో సైగలు చేస్తూ మాట్లాడుతుంది. నేను చెప్పాను కదరా నాకు కుడికన్ను అదురుతుంది, ఏదో జరగబోతుంది అని, అంటే నువ్వు విన్నావా అంటే సారీ నేనైతే వినలేదు, నాకు నాకేం తెలుసు, అప్పుడు నా బుద్ధి గ గడ్డి తినిందిలే అని చెప్పని సైకిల్తోనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా ధీరజ్ అలా ఉన్నాడని చెప్పని ప్రేమ ఒక పక్క ఏడుస్తూ ఉంటే ప్రేమను ఏడిపిస్తున్నానని ధీరజ్ కూడా అలాగే బాధపడతాడు. నన్ను క్షమించు ప్రేమ అని చెప్పనని సైగ చేస్తాడు.